గ్రంథము ఐదవ అధ్యాయము ప్రవక్తలైన హగ్గయ్యు కుమారుడైన జకర్యాయుధాదేశి మందును ఇరుశులేమునందును ఉన్న యూదులకు ఇస్రాయలీల దేవుడైన యహోవా నామమున ప్రకటింపగా షైల్తియేలు కుమారుడైన జరుబ్బ్బాబెలును యోజాదాకు కుమారుడైన యోషువయను లేచి ఇరుషులేముల నుండి దేవుని మందిరమును కట్టనారంభించిరి మరియు దేవుని యొక్క ప్రవక్తలు వారితో కూడా నుండి సహాయము చేయుచూ వచ్చిరి అంతటా నది యువతల అధికారి అయిన తత్తెనయ్యును శతోజ్నయును వారి పక్షముననున్న వారును యూదుల యొద్దకు వచ్చి ఈ మందిరమును కట్టుటకును ఈ ప్రాకారమును నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చిరని అడుగగా ఈ కట్టడమును చేయించిన వారి పేరులు మొదలైన సంగతులను మేము వారితో చెప్పితిమి యూదుల దేవుడు వారి పెద్దల మీద తమ ఇచ్చినందున ఆ సంగతిని గుర్చి దర్యావేశ ఎదుటికి వచ్చువారు ఆగ్నేను వరకు అధికారులు వారిని పని మాన్పింపలేదు నది యువతల అధికారి అయిన తత్తినయ్యును శతర్భోజనయ్యును నది యువతల నుండి వారి పక్షముగానున్న అపెర్సకాయులను రాజైన దర్యావేషణకు పంపిన ఉత్తరము నకలు రాజైన దర్యావేషణకు సకల క్షేమ ప్రాప్తి ఎగునుగాక రాజమైన తమకు తెలియవలసినదేమనగా మేము యూదా ప్రదేశములోనికి వెళ్లితేమి అక్కడ మహాదేవుని యొక్క మందిరము ఉన్నది అది గొప్ప రాళ్ల చేత కట్టబడినది గోడలలో మ్రానులు వేయబడినవి మరియు ఈ పని త్వరగా జరుగుచూ వారి చేతిలో వృద్ధి ఎగుచున్నది ఈ మందిరమును కట్టుటకును ఈ ప్రాకారములను నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చిరని మేము అక్కడనున్న పెద్దలను అడిగితిమి వారిలో అధికారులైన వారి పేళ్లు వ్రాసి తమకు తెలియజేయటకై వారి పేళ్లను అడుగగా వారు ఈలాగను ప్రత్యుత్తరమిచ్చిరి మేము భూమి ఆకాశముల దేవుని యొక్క సేవకులమై అనేక సంవత్సరముల క్రిందట ఇస్రాయేలీలలో ఒక గొప్ప రాజు కట్టించి నిలిపిన మందిరమును మరలా కట్టుచున్నాము మా పితరులు ఆకాశమందలి దేవునికి కోపము పుట్టించినందున ఆయన వారిని కల్దీయుడైన నిబక నిజరను బబులోను రాజు చేతికి అప్పగించెను అతడు ఈ మందిరమును నాశనము చేసి జనులను బబులోను దేశములోనికి పోయెను అయితే బబులోను రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు రాజైన కోరేషు దేవుని మందిరమును తిరిగి కట్టుటకు ఇచ్చెను మరియు నెబకర్ నిజరు ఎరుశలేమందు దేవాలయములో నుండి తీసి బబులోను పట్టణమందున్న గుడిలోనికి కొనిపోయిన దేవుని మందిరపు వెండి బంగారు ఉపకరణములను రాజైన కోరేషు బబులోను పట్టణపు మందిరములో నుండి తెప్పించి తాను అధికారిగా చేసిన అను అతనికి అప్పగించి నీవు ఈ ఉపకరణములను తీసుకుని ఎరుషులేము పట్టణమందుండు దేవాలయమునకు పోయి దేవుని మందిరమును దాని స్థలమందు కట్టించుమని అతనికి ఆజ్ఞ ఇచ్చెను కాబట్టి శేష్ బజరు వచ్చి యురుషలేములో నుండు దేవుని మందిరపు పునాదిని వేయించెను అప్పటి నుండి నేటి వరకు అది కట్టబడుచున్నను ఇంకనూ సమాప్తి కాకుండా ఉన్నది కాబట్టి రాజువైన తమకు అనుకూలమైతే బబులోని పట్టణమందున్న రాజు యొక్క ఖజానాలో వెదికించి యరుషులేములో నుండి దేవుని మందిరమును కట్టుటకు రాజైన కోరేషు నిర్ణయము చేసినో లేదో అది తెలుసుకుని రాజవైన తమరు ఆజ్ఞ ఇచ్చి ఈ సంగతిని గూర్చి తమ చిత్తము తెలియజేయగోరుచున్నాము